హలో అండి, ఈరోజు ఒక విశేషమైన వ్యక్తిని మీకు పరిచయం చేయబోతున్నాను. ఆవిడ సక్సెస్ఫుల్ స్టోరీ ఆవిడ మాటల్లోనే విందురు కానీ ఆవిడ పేరు కమల కుమారి గారు. సేంద్రియ వ్యవసాయం అంటే ఆర్గానిక్ వ్యవసాయంలో ఆవిడ చాలా పట్టు సాధించి దానిలో ఒడిదుడుకులన్నింటినీ ఎదుర్కొని దానిలో చాలా ప్రయోగాలు చేశారు. ఆవిడ డిఎంఎంగా, Best DMM గా ప్రమోట్ అయ్యారు. ఆవిడ డిఎంఎం అంటే డిస్టిక్ మోడల్ మేకర్ అనమాట. ఆవిడ మాటల్లోనే ఆవిడ స్టోరీ వినండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కేకేఎల్ నారాయణమ్మ, అంటే కమలా లక్ష్మీ నారాయణమ్మ అండి. ఈ ప్రాజెక్ట్లోకి వచ్చాక నారాయణమ్మ అనే పదం ఒకటే పలుకుతుంది. అయితే నేను ఈ ప్రకృతి వ్యవసాయం మొదలుపెట్టి రెండు వేల పంతొమ్మిది నుంచి మొదలు పెట్టానండి. అన్నీ నాటావు మూత్రం, పేడ వాటితోనే నేను కషాయాలు రెడీ చేసుకుంటాను. అలాగే నేను ఎట్టి ఎట్టి పరిస్థితిలోని కూడా మేము కెమికల్ అనేది యూజ్ చేయలేదండి. రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా నేను స్టార్ట్ చేసింది కూడా అప్పటి నుంచే. రెండు ఎకరాలు వరి పొలం చేస్తారండి. ఫస్ట్ వన్ ఒక ఎకరం మాత్రమే చేశాను. ఇప్పుడు రెండు ఎకరాల వరి పొలం, ఇరవై సెంట్లు కూరగాయలండి. అయితే మేము ఫస్ట్ చాలా ఒడిదొడుకులు ఎదుర్కొన్నానండి ఈ ప్రకృతి వ్యవసాయం చేయడానికి. చాలా మంది అనేవారు, మాది దారివారి పొలం అనమాట. రెండు ఎకరాలు మాది, ఒక ఒక ఎకరం సొంతం, ఒక ఎకరం కౌలుకి తీసుకున్నాము. అయితే నేను త్రీ డేస్ ఈ అవేర్నెస్, అదే ప్రకృతి వ్యవసాయంలో ఉన్న లాభాల గురించి తెలుసుకున్నాను. తెలుసుకొని ఆహా అయితే మనం ఎంత కెమికల్ తింటున్నాము. నేను కూడా నా ఆరోగ్యం అసలు బాగుండేది కాదండి. నేను ఇంక ఇలా కూడా మీ దగ్గరికి ఇలా వచ్చాను అంటే తినడం పడుకోవడం అంతవరకే నా పని. మేనమామనే పెళ్లి చేసుకున్నాను నేను. నాకు ఇద్దరు పిల్లలు పుట్టారు, చనిపోయారు. తర్వాత నా శరీరం ఇలా కోస్తే ట్యాబ్లెట్సే ఉంటాయండి చూస్తే కనుక, అంత మెడిసిన్ తిన్నాను నేను. అయితే ఆహా మనం ఇంత కెమికల్ తింటున్నాము, ఇప్పటికీ మనం ఇదే పరిస్థితిలో ఉన్నాము. నాకు ఒక బాబు అండి, వాడి గురించి అయినా సరే మనం మారాలి, మనం ఈ కెమికల్ ఫుడ్ తినకూడదు అనే ఉద్దేశంతో నేను ప్రకృతి వ్యవసాయం మొదలు పెట్టానండి. మా మామయ్యతో చెప్పాను, మనం ఒక ఎకరం ఇలాగే పండించుకుందాము, ఒకవేళ పంట రాదు అని అపోహ ఉంటే ఐదు బస్తాలు వచ్చినా చాలు మనకి, అవే తిందాము. పదివేలు పట్టుకొని హాస్పిటల్కి వెళ్ళే కంటే మనం ఈ వచ్చింది ఎంత ఖచ్చితంగా వచ్చిన పంట తింటే అంత మంచిది మనకి అని చెప్పి అదే రకంగా చేశాను. అలాగే ప్రజల్లో కూడా చాలా మంది ఆహా అలాగే ఈ పొలం పాడు చేసేస్తున్నావు, చూడకుండా మీ ఆవిడ చూడకుండా యూరియా వేసే డిఏపి వేసే అంటూ అలా చెప్తూనే ఉండేవారండి మగాళ్ళంతా. పల్లెటూరు కదా, కొంచెం వింటారు కదా మరి వీళ్ళు, అలా చెప్పేవారు. అయితే ఆయన చెప్పేవారు, ఇలా అంటున్నాడు పలానా ఆయన, లేకపోతే పలానా ఆయన ఏమో కెమికల్ వేసేయమంటున్నాడు, పొలం పాడైపోతుందని, చక్కటి పొలం దిగుబడి రాదని అంటున్నారు అని. అయితే నాకు ఎక్కువ మనస్తత్వం ఏంటంటే నేను చేసింది అది కరెక్ట్ కాబట్టి ఎవరైనా ఏమనంటే ఒప్పుకోనండి మెయిన్ నేను. వాళ్ళు ఎవరో చెప్పండి, అసలు ఈ దారి నుంచి నన్నవను నేను, మా దారి అనమాట. వెళ్ళిపోయే వాళ్ళు తిన్నగా వెళ్ళిపోవాలి, మనకు అలాంటి సలహాలు ఇవ్వడానికి ఏంటి, మంచి చేసేటప్పుడు దాన్ని పాడు చేయాలనేది అది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి ఆ రకంగా నేను ఫస్ట్ ఇయర్ సక్సెస్ అయ్యాను. అయితే ఎదుర్కొన్నానండి, పురుగు వచ్చింది లాస్ట్, ఇంకా ఎన్ని వచ్చే ముందు దానికి మొ మొవ్వుకుళ్ళు వస్తుందండి, అందరూ అగ్గి తెగులు అంటారనమాట. అది వచ్చేస్తుంది. అది వచ్చింది ఎలా అంటే మాకు ఒక ఐదు రోజులు గ్యాప్ ఇచ్చాం, పొలానికి వెళ్ళలేదు. అప్పుడు ఏమైంది, మొత్తం పొలం చుట్టేసిందండి. పొలం ఎంత హైట్ వచ్చేసింది. నేను ద్రవజీవామృతం ఇచ్చాను, ఘనజీవామృతం నాటావును కొనుక్కున్నాను, అన్నీ బాగానే వచ్చాయి. ఆ పొలంలాగే వచ్చేసింది మన పొలం. ఎవరు రాదంటున్నారో, హీల్డ్ రాదంటున్నారో, పంట రాదంటున్నారో ఏంటి అనుకున్నాను. తెగులు మాత్రం చుట్టేసిందండి ఆ ఫైవ్ డేస్లో. లాస్ట్లో అయిపోయింది. ఇంకా నేను ఇలా అన్నట్టే చేశానా, అయితే నేను నెగ్గలేనా ఏంటని చెప్పి చాలా ప్రెజర్ చేసి అందరికీ సార్లకి, పెద్ద పెద్దోళ్ళు, నాకన్నా నాకు సైన్స్ ఎక్కువ తెలియదండి, నేను చదివింది నైన్త్ క్లాస్ వరకే రెగ్యులర్గా, ఎంతో కాదు. అయితే తర్వాత సార్లను అడిగి మొత్తం అవన్నీ చేసి నేను సూపర్ ద్రవజీవామృతం చేసి తర్వాత పేడా మూత్రం ఇంగువ ద్రావణం కొట్టి ఇవన్నీ చేసేటప్పటికి వెంటనే రెక్టిఫై అయిపోయిందండి. అమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నాను. కింద కెమికల్ ఎకరం పొలం కంటే ఈ పొలం సేమ్ ఒక బస్తా రెండు బస్తాలు ఈక్వల్ వచ్చింది, అంటే బస్తాల సైజుకి వచ్చింది, కానీ బరువు మాత్రం మాదే ఎక్కువ వచ్చింది. ఈ ఇదే వచ్చింది అనమాట. అంటే గట్టిగా వచ్చిన పంట కాబట్టి ఇది ఆ సక్సెస్ అయ్యాను అనుకున్నాను. నెక్స్ట్ ఇయర్ నుంచి ఇంకా రెండు ఎకరాలు మొదలు పెట్టానండి. మా వాళ్ళందరూ కెమికల్తో పండించుకున్న అవి అమ్మేసుకోవడం, ఇది మాత్రం అంటే దూరం దూరంగా ఉన్న వాళ్ళు అనమాట, మాయి తీసుకెళ్ళిపోవడం అలా జరుగుతుంది. ఇప్పటికి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు సార్లే కాదు, అంటే నేను దానిలో చేస్తాను కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం అండి. అందుకే నన్ను బెస్ట్ డిఎంఎంటీగా కూడా సెలెక్ట్ చేశారు. అంటే నేను డిఎంఎంటీ అంటే డిస్టిక్ మోడల్ మేకర్ అండి. అంటే అనంతపురం పంపిస్తున్నారు. ఇప్పుడు ఈ మల్చింగ్ షీట్ వేశారు కదా, ఈ మల్చింగ్ వేయకుండా ఇందులో అన్ని రకాల పంటలు వేయచ్చు అని చెప్పాను కదా. నాలుగు అడుగులు కా బెడ్ తీసుకుంటాము, అడుగు కాలువ తీసుకుంటాము, ఈ బెడ్ మీద అన్ని పంటలు పెట్టుకుంటాము, కాలువ నుంచి వాటర్ ఇస్తాము. మనం కలుపు తీసుకోవాలన్నా కాలువలో ఉండి తీసుకుంటాము, పంట తీసుకోవాలన్నా ఆ కాలువలో ఉండే తీసుకుంటాము. ఇటు ఇటు రెండు అడుగులు వాటర్ అనేది పాస్ అవుతుంది కాలువ నుంచి. మామూలుగా బెడ్ ఎక్కకూడదండి వాటర్, బెడ్ ఎక్కితే గడ్డి వచ్చేస్తుందండి. వాటర్ కాలువ నుంచే మొత్తం రెండు అడుగులు పీల్చుకుంటుందండి. అలా అనమాట ఆ మోడలు ఏటీఎం మోడల్ అని చెప్పి దానిలోనే మనం తీగజాతి, దుంపజాతి, తర్వాత ఆకుకూరలు, కూరగాయలు అన్నీ ఆ బెడ్స్ మీదే ఎంతెంత డిస్టెన్స్లో వేసుకోవాలి అనేది ఒక ఒక మొక్క తర్వాత ఒక మొక్క వేసుకుంటామంటే ఇప్పుడు రెండు వంగ మొక్కలు వేసుకున్నాం అనుకోండి వరుసగా, ఈ మొక్క తెగులు ఈ మొక్కకు వస్తుంది. అదే ఈ మధ్యలో ఒక మిరప వేసుకున్నాం అనుకోండి, ఈ వంగ మొక్కకు వచ్చిన తెగులు మళ్ళీ మిరపకు రాదు, వెంటనే ఈ మొక్కకి సోకదనమాట. ఆ రకంగా మేము పుస్తకాల ద్వారా అయినా సార్లు చెప్పింది అయితే ఏదో ఏ విధంగానైనా సరే హండ్రెడ్ పర్సెంట్ నేను ప్రకృతి వ్యవసాయం చేస్తున్నానండి. అలాగే ప్రతి సంవత్సరం దశపడిని చేస్తాను. లాస్ట్ ఇయర్ వరకు వాటర్లో చేసేవాళ్ళం అండి. అంటే నూట ఎనభై లీటర్లు వాటర్ తీసుకుంటాము, పది రకాల ఆకులు అండి. అందులో మెయిన్ వేపాకులు అనమాట. ఐదు కేజీలు వేపాకులు తీసుకుంటే మిగతావన్నీ రెండేసి కేజీలు ఆకులు. ఆముదం తీసుకోవచ్చు, కానుగ తీసుకోవచ్చు. మేమైతే మారేడు, వావిలాకు, జిల్లేడాకు, తర్వాత ఇలా మంచి మంచి ఆకులను, కాకరాకు, బంతి అన్నీ కూడా అలాగా అండి.
సీతాఫలం సీతాఫలం
సీతాఫలమునండి, సీతాఫలము, ఆముదము, ఉమ్మెత్తాకు, ఇలా మొత్తం పది రకాల ఆకులు తీసుకుంటాము. మెయిన్ వేపాకు అనేది, దానిలోకి పసుపు కేజీ పసుపు అండి, కేజీ అల్లము, కేజీ పచ్చిమిర్చి, పావు కేజీ శొంఠి, ఒక అర కేజీ ఇలా పొగాకు.
వింట పసుపు.
అంటే పొగాకు కొనే కంటే మేము పొగాకు రెమ్మలు వేస్తామండి.
కాడదు.
చుట్టలు చుట్టిన వాళ్ళు లోకల్గా ఉంటారు కదా, వేస్ట్గా పడేస్తారు.
కాళ్ళు పొగ.
అవి కొంచెం ఎక్కువగా తెచ్చి అవి పొగాకు రెమ్మలు వేస్తాం అనమాట, పొగాకు కొనేసే కంటే. అలా వేసి ఇవన్నీ అంటే వాటర్లో వేస్తే ఇది వరకు ఏమవుతుందంటే మనం డైలీ కలపాలండి. అది నలభై ఎనిమిది రోజులకు తయారవుతుంది కషాయము. ఈ లోపల మనం రెండు రోజులు కలపకపోయినా వదిలేసినా పైన పురుగు అనేది బయలుదేరుతుందండి ఆ కషాయంలోనే. కలిపితే మళ్ళీ పోతుంది, కానీ వదిలేస్తే పురుగు వస్తుంది. ఈ ఇయర్ మాత్రం మా ఇంకొకసారి ఈస్ట్ గోదావరిలో పనిచేసి వచ్చారు, ఆయన అన్నారు మనకి పర్ఫెక్ట్గా నాణ్యమైన దశపర్ణి తయారవ్వాలి, మనం హండ్రెడ్ పర్సెంట్ అంటే మూత్రంలోనే కలపాలి అన్నారు. మాకు ఆవుంది కదండి ఎలానో, అంటే ఇప్పుడు స్టోర్ చేస్తాము మూత్రం. ఇప్పుడు మూత్రం మనకి ఎంత ఎక్కువ నిల్వ ఉంటే అంత బాగా పనిచేస్తుందండి. రెండు సంవత్సరాల నుంచి స్టోర్ అయి ఉంది నా దగ్గర మూత్రము. అయితే ఏం చేస్తాం, ఇంక మొత్తం ఎలాగ డబ్బాల్లో ఉంది కదా అని చెప్పి నూట ఎనభై లీటర్లు ఆవు మూత్రంలోనే ఇది కలిపేసాము. ఇది కలిపినా కలపకపోయినా ఏం చేసినా కూడా పురుగు అనేది రాలేదండి. అంటే వాటర్లో కలపడం వల్ల మాత్రం పురుగు వచ్చిందని గమనించాం ఈ ఇయర్. ఇప్పటి వరకు టూ త్రీ ఇయర్స్ నుంచి కూడా నేను వాటర్లోనే చేస్తున్నాం. కొద్ది రోజులు కలపకపోతే మాత్రం పురుగు వస్తుంది దానిలో. అది అలాగా ప్రతిదీ కషాయం అంటే ఇప్పుడు కషాయాలు చేసి నేను పండిస్తున్నానండి.
గుడ్. ఇప్పుడు చెప్పండి.
అంతేండి చెప్తానండి. ఎవరైనా వచ్చినా కూడా నేను తగ్గనండి మామూలుగా, ఎందుకంటే వాళ్ళు ఏ టెస్ట్ చేసుకున్నా కూడా సాయిల్ టెస్ట్ చేసుకుంటారా, మీరు లీఫ్ టెస్ట్ చేసుకుంటారా మా అంటే మాలో బెదిరిస్తారు, మీరు ఎవరైనా ఎటువంటి కెమికల్ అయినా వేస్తే మేము టెస్టులు చేస్తామని. ఎప్పుడు ఎనీ టైం అండి. మొన్న ఆరు మండలాలకు మీటింగ్ పెట్టారు, అదేదో టెస్ట్ చేస్తాము వాటర్ టెస్ట్, అందులో కెమికల్ ఎంత ఉందో తెలుస్తుందాక చిన్నదేదో మిషన్ పెడతామని. నేను సైలెంట్గానే కూర్చున్నాను. ఏ మండలం నుంచి ఒక్క పేరు ఇవ్వలేదండి. అప్పుడు సార్లు ఇద్దరు సార్లు పిలిచి, అమ్మ నారాయణమ్మ నీ ఫీల్డ్ ఇచ్చుకోండి సార్, నాకేమీ ప్రాబ్లం లేదు, అది ఏదో ఏటవాలు పొలం కావాలి అన్నారు, అందుకని ఏటవాలు అంటే ఏమో నా పొలం ఏటవాలుగా లేదు ఇలా నిదానంగా ఉందని చెప్పి నేను పేరు ఇవ్వలేదని చెప్పాను. ఆ రకంగా దేనికి కూడా రాజీ లేకుండా మనస్ఫూర్తిగా మా నేల తల్లిని నమ్ముకొని హండ్రెడ్ పర్సెంట్ నేను ప్రకృతి వ్యవసాయం చేస్తున్నానండి.
ఇప్పుడు ఆ దశపర్ణి కషాయం ఎలా యూజ్ చేయాలో చెప్తారా?
బ్రహ్మాస్త్రము అగ్నాస్త్రం చెప్తాను ఎలా.
అది ఎలా యూజ్ చేయాలో కూడా చెప్పండి.
ఈ దశపర్ణి కషాయం తయారైన తర్వాత ఇలా ఉంటుందండి. ఇందాక చిన్న వాయిస్ కమల గారిది మిస్ అయ్యింది, అందుకే నేను చెప్తున్నాను. మొత్తం ఈ ఆకులు అల్లం అన్నీ బాగా దంచి వెయ్యాలండి.
ఇప్పుడు ఈ దశపర్ణి అర లీటర్ అయితే ఒక ట్యాంకర్కి సరిపోద్దండి. అర లీటర్
ట్యాంకర్ అంటే
పదిహేను లీటర్లదే, ఇరవై లీటర్లదైనా కూడా సరిపోవచ్చు.
ఉమ్, ఉమ్,
మనకు మొక్కలు చిన్న సైజు అనుకోండి కొంచెం తగ్గించుకోవచ్చు.
ఉమ్,
పెద్ద సైజు అయితే మామూలుగా అంటే దాని పురుగు దశ బాగా ఎక్కువగా ఉండి హెవీగా ఇప్పుడు ఇలాగ మామిడి మొక్కలు ఇలా ఉన్నాయనుకోండి, దానికి ఇంచుమించు లీటర్ కూడా వేసుకోవచ్చు, ఇరవై లీటర్ల ఇరవై లీటర్ల స్ప్రేకి.
ఉమ్.
మన ద్రవజీవామృతం లాగా అండి. మీరు మరి ఎలాగా మీరు వాడతారో తెలియదు కానీ
అంటే అది ఓన్లీ స్ప్రేయింగ్
లేదా మొక్క మొదలు కూడా వేయొచ్చా?
మొదలు వేయకూడదండి, ఓన్లీ స్ప్రేయింగే.
ఓన్లీ స్ప్రే చేయాలి.
పదిహేను రోజులకు ఒకసారి మీరు ఏమీ లేకపోయినా కూడా ఇది స్ప్రేయింగ్ చేసుకుంటే గ్రోత్ ప్లస్ దాని చీడలో పేడలో పోతే.
కమల గారికి ఐశ్వర్య గారు మా గ్రూప్ తరఫున బెంగాల్ దొండ, గుజరాత్ దొండ ఇచ్చి చిన్న చిరు సత్కారం. అది కూడా బుజ్జి రైతులు, కాబోయే బుజ్జి రైతులతోటి ఆవిడ ఇప్పిస్తున్నారు. చూశారు కదా, బాగుంది కదండి ఆవిడ సక్సెస్ఫుల్ స్టోరీ. తర్వాత దశపర్ణి కషాయం కూడా.